హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏంటి ఈరోజు గార్డెన్లో కాకుండా ఈ విత్తనాలు ఏవేవో గింజలు అవి ఇవేవో ఏరుకుంటున్నా చూస్తున్నారా అని చూస్తున్నారా? అవునండి, ఈరోజు హరిత విజయనగరం garden meet. హరిత విజయనగరం అంటే ఇక్కడ మేము విజయనగరంలో పెట్టుకున్న గార్డెనింగ్ గ్రూప్ పేరు అనమాట అది. అక్కడికి మీటింగ్కి ముందు రోజు నేను ఈ విధంగా మొత్తం అన్నీ సిద్ధం చేసుకుంటాం కదా, చక్కగా మనకి డిస్ట్రిబ్యూషన్కి కావలసిన విత్తనాలు అవి ఇవి అన్నీ చక్కగా ప్యాక్ చేసుకొని, విత్తనాలు అంటే మన గార్డెన్లో మనం తయారు చేసుకున్న, నేను తయారు చేసుకున్న విత్తనాలు అండి ఇవి. అంటే కొన్ని కొన్ని ఉంచేస్తాం కదా విత్తనాల కోసం, అది కొన్ని మనం పెట్టుకుంటాము, కొన్ని వా కొన్ని డిస్ట్రిబ్యూషన్కి అనమాట. ఇలాగే అందరం కూడా మంచి మంచిగా విత్తనాలు తయారు చేసి పట్టుకుంటాము మీ మీట్ సమయానికి. అయితే ఇక్కడ చూస్తారు, ఈ విత్తనాలు చూస్తారు, ఇవన్నీ కూడా ప్యాకింగ్ సిద్ధమైపోయినాయి. అబ్బా, ఇవన్నీ కూడా చక్రవర్తి ఆకుకూర, చుక్కకూర, తోటకూర అలాంటి విత్తనాలు. అవి కాకుండా ఇవి చూడండి, పన్నెండు రకాలు కలిపి ఒక్క ప్యాకెట్లో ఎంత ఇక్కడ ఉన్నాయి చూడండి. మంచి valuable seeds, only organic seeds. Next మా విజయనగరంలో దొరకని వెరైటీస్ అనమాట ఇవి. ఇవి మహి సౌజీ గార్డెనింగ్ వ్లాగ్స్ అని యూట్యూబ్ ఛానల్ వాళ్ళు మాకు మా హరిత విజయనగరం గార్డెనింగ్ గ్రూప్కి ప్రజెంటేషన్గా ఒక ఆరు వేల రూపాయలు విలువైన విత్తనాలు మాకు పంపించారండి. వీటిని రేపు డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నాను. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. మా జిల్లా గార్డెనర్స్కి నేను ఇవన్నీ డిస్ట్రిబ్యూట్ చేయడం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. వారి వీడియో నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. అలాగే ఇది కూడా చూసారా, ఇవి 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 ఒక రకం విత్తనాలు, ఇవి తోటకూర విత్తనాలు, అంటే రెండు రకాల తోటకూరలు అవన్నీ కూడా. ఇంకేముందండి, విత్తనాలు రెడీ అయిపోయినాయి. మరి నెక్స్ట్ ఏంటి, మరి కొమ్మలు అన్నీ కూడా మనం పట్టుకుని వెళ్తాం కదా, కొమ్మలు, ఎక్స్ట్రా ఉన్న మొక్కలు, నార్లు అన్నీను. అందులో మల్బరీ మాత్రం చాలా చక్కగా కాస్తుంది. మాదైతే మాత్రం క్రాప్ అయిపోయింది. మీటింగ్ కోసమని దాచిపెట్టాను నేను. మీటింగ్ బయలుదేరిపోయింది, చక్కగా రెడీ రెడీగా అయిపోయాము. మధ్యాహ్నం రెండు గంటలకు మీటింగు, భోజనం చేసేసి ఇంకా కొమ్మలన్నీ కట్ చేసేస్తున్నాను అనమాట. ఇవన్నీ ప్రూనింగ్ చేస్తేనే మొక్క కూడా మళ్ళీ క్రాప్ వస్తుంది. ఇవన్నీ కూడా ప్రూనింగ్ చేసి పారేయకుండా ఫ్రెండ్స్ అందరికి ఇచ్చుకుంటూ విజయనగరం అంతా కూడా మల్బరీ నేను ఈ విధంగా నేను డెవలప్ చేసుకుంటున్నానండి అందరి గార్డెన్స్లోని. ఇంకా తర్వాత ఇంకా నార్లు ఎక్కడెక్కడ ఇంకా ఎక్స్ట్రా మొక్కలు ఉన్నాయి ఏంటి, ఫ్యాషన్ ఫ్రూట్ ఇవన్నీ కూడా విత్తనాలు పోస్తాను ఇక్కడ నేను. ఇవన్నీ కూడా నార్లు అనమాట. గార్డెన్కి వచ్చిన వాళ్ళందరూ డైలీ పట్టుకెళ్తారు. ఇంకా మిగిలినవన్నీ కూడా నేను మీట్లో పనిచేస్తాను. ఈ విధంగా ఎవరో రెడీగా అన్ని లెక్క పెట్టుకొని ఈ విధంగా చూసారా, ఇవన్నీ కూడా పట్టుకున్నాను. ఇంకా మిగతా ఇంకా మిగతా నార్లు కూడా ఉన్నాయి. ఇంకా అన్నీ మనకి మనకి ఎన్నండి, ఒక నాలుగైదు మొక్కలు అయితే మనకు సరిపోతాయి. మిగతావన్నీ కూడా ఇంకా మనకి మంచిగా ఫ్రెండ్స్కి ఎక్స్చేంజ్ ఆఫర్ అనమాట. నా దగ్గర ఉండి వాళ్ళకి ఇస్తాను, వాళ్ళ దగ్గర ఉండి మేము తీసుకుంటాము. అందుకే హడావిడి. మరి మొక్కలు మాత్రం వెళ్ళే ముందే తీయాలి కదండి, ముందుగా తీసేస్తే పాడైపోతాయి కదా. అందుకు చక్కగా రెడీ అయిపోయి నేను ఇవన్నీ పట్టుకొని హ్యాపీ హ్యాపీగా మీటింగ్కి రెడీ అవుదామని మొత్తం గార్డెన్ అంతా తిరిగి ఎక్కడెక్కడ ఎక్స్ట్రా మొక్కలు ఉన్నాయి, ఎక్కడ పుట్టాయి, ఎక్కడెక్కడ విత్తనాలు పోసాం అవన్నీ కూడా ఏరేస్తున్నాను అనమాట.
ఇదిగోండి ఎక్కడెక్కడ ఉన్నాయి కూడా. ఇంకా కొంతమంది ఆర్డర్ పెడతారు ముందు, మేడం మీ దగ్గర మొక్క ఉంది కదా నాకు ఇవ్వండి అని. కొన్ని నెక్స్ట్ ఉన్నాయి, ఇవి అవి కలిపి మొత్తం ప్యాక్ చేసేసుకొని ఇంకా మీటింగ్కి సిద్ధమైపోతాం అనమాట. సిద్ధమైపోయి ఇంకా అసలు ఆ గడికి కోసం ఎదురు చూస్తుంటాం మీటింగ్ అనేసరికి, ఎందుకంటే ఫ్రెండ్స్ అందరం కలుస్తాం కదండి, ఆ ఆనందం వేరు. ఓకే, మరి ఇంకా నార్లు సీడ్లు కొమ్మలు అన్నీ రెడీ అయిపోయినాయి. మరి పెట్టుకోవడానికి కొంచెం పూలు ఉండాలి కదా, ఇక్కడ మల్లెపూలు ఉన్నాయి, గబగబా కోసేద్దాం, ఏముందిలే రెండు నిమిషాలు మాల కట్టి పెట్టుకోవచ్చు. రోజు పెట్టుకోను, ఈ రోజైనా పెట్టుకోవాలి, మొక్కలు కొంచేస్తూ ఉంటాను అనమాట. కొంచెమే కోసుకున్నాను, టైం లేదు. మళ్ళీ అనిపించింది ఉట్టి మల్లెపూలేనా, ఇందులో మరం కూడా కావాలి అనేసి. ఏది కూడా మనం బయట కొనం కదండి, మన గార్డెన్లోనే అప్పుడు ఏ చేయాలనిపిస్తుంది, ఏ కూర చేయాలనిపిస్తుంది, ఏ పూలు కట్టాలనిపిస్తుంది, ఏది కావాలంటే అదే. ఇంకేంటి కట్టలన్నీ కట్టేసుకొని రెడీ రెడీ అయిపోయిన అబ్బా ఇవన్నీ విత్తనాలు, చక్కగా ఫ్లెక్సీలు, కొమ్మలు అన్నీ రెడీ అయిపోయి ఇదిగో వచ్చేసాము. ఇంకేంటి ఇక్కడికి వచ్చేసరికి ఇంకొకరు రెడీ అవుతుంది. అరుణ గారు ఇక్కడ హోస్ట్ అండి వీళ్ళు. ఇది ఎక్కడ అనుకుంటున్నారు ఈ మీటింగ్ ఇంతకీ? విజయనగరంలో గల కేఎల్పురం, కేఎల్పురంలోని అభయాంజనేయ స్వామి వారి గుళ్ళో కేఎల్పురం గార్డెనర్స్ ఎనిమిది మంది కలిపి ఇక్కడ మంచిగా అరేంజ్ చేశారండి. అక్కడ అరుణ గారి ఈవిడేనండి లీడరు. ఇక్కడ మంచిగా అసలు ఎలాగంటే లీడర్ అంటే కాదు, మొత్తం ఎనిమిది మంది కలిపే చేస్తారు, కానీ అంత చూసుకుంటారనమాట. ఇదండి మా ఫ్లెక్సీ, హరిత విజయనగరం ద్వితీయ వార్షికోత్సవం. అదండి విషయం. అసలు ఈరోజు అసలు విషయం విషయం చెప్పలేదు నేను. ఇంకేముందండి, ఇంక మా ఆనందాలు చూశారు కదా. ఇంకా టైం అయిపోతుంటే ఒకరు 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 ఎంటర్ అయిపోతున్నారనమాట. మాకు garden meet రెండు నెలలకు ఒకసారి మేము జరుపుకుంటాము. దానిలో చూడండి ఎలాగ ఈవిడైతే ఏకంగా చక్క తడిగుడ్డ చుట్టి తీసుకొచ్చారండి, కొమ్మలన్నీ వాడిపోకుండా మంచి మంచిగాను. భగవతి గారు అనేసి ఈవిడ కూడా కేఎల్పురం ఇక్కడ హోస్ట్ అండి ఈవిడ కూడాను. మొత్తం అరుణ గారి టీం అందరూ కూడా గార్డెనర్స్ అందరూ కూడా ఇక్కడ ఇలా అరేంజ్ చేస్తారు. ఒక్కొక్కసారి ఒక్కొక్కరు అరేంజ్ చేస్తూ ఉంటారండి. అందరం కూడా ఈ విధంగా కలిసి గ్రూప్ అంతటినీ కూడా అందరిదినండి గ్రూపు, అందరం కలిపి పనిచేస్తూ ఉంటాం. అందరం వస్తాము, అందరం కలుస్తాము, అందరం విత్తనాలు తెస్తారు, అందరం మొక్కలు తెస్తారు, అందరం మీట్ అరేంజ్ చేస్తారు, అందరూ స్నాక్స్ డిస్ట్రిబ్యూషన్ చేసుకుంటాం. ప్రతిదీ కూడా అందరం కలిపే చేసుకుంటామండి. అది చాలా చాలా సంతోషించాల్సిన విషయం. అసలు మా మా ఏంటి మా గ్రూప్లో మా గ్రూప్లో మాత్రం మేమందరం ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ అట్మాస్ఫియర్ అనమాట. చూస్తారు కదా, చూసుకుంటున్నందుకు ఎంత చుట్టాలు బంధువులు కలిసినా కూడా ఎంత ఆనందం ఉండదేమో, అంత హ్యాపీగా కలుస్తామన్నమాట. అందులోనే ఎక్కడ అనుకుంటున్నారు విజయనగరం అంటే ఓన్లీ విజయనగరం లోకల్ వాళ్ళే కాదండి, మాకు బొబ్బిలి, పార్వతీపురము, గజపతి నగరము, ఆనందపురము ఇలాగ దూర దూరాల నుంచి మళ్ళీ విజయనగరం నలుమూలల ఇంకా అసలు ఆ టైము చెప్పేసరికి ఇంకా ఆ టైంకి అందరం కూడా వాళ్ళ దగ్గర ఉన్న సీడ్స్ మొక్కలు పట్టుకొని ఇంకా వచ్చేస్తారండి. వచ్చేసి ఇంక చూసారా, ఇంక ముందు రాగానే ముందు మొక్కల మీద పడిపోతా, ముందు రాగా నేను ఇవన్నీ పనిచేసుకోవాలి, మీటింగ్ కూడా స్టార్ట్ అవనివ్వట్లేదు, అల్లరి అల్లరి చేసేస్తున్నారు. కూర్చోండి కూర్చోండి ముందు మీటింగ్ స్టార్ట్ అవనివ్వండి తర్వాత పంచుకుందాం అన్నా కూడా అచ్చే తగ్గేదేలే. మొక్కల విషయంలో మాత్రం మేము హ్యాపీగా ముందు మొక్కలు పంచుకోవాలి, అదే మా ఎయిమ్ అనమాట. అలాగా ఇంకా అది మొక్కలు తెచ్చిన వాళ్ళు మొక్కలు, విత్తనాలు తెచ్చిన వాళ్ళు విత్తనాలు, ఇవన్నీ కూడా తీసుకొని మేము పంచుకుంటున్నాం. చిన్నపిల్లలం అయిపోతాం. చాక్లెట్లు ఇస్తున్నప్పుడు అమ్మ దగ్గరికి ఎలాగ పరిగెడతా నాకు నాకు అనేసి, సేమ్ మేము అంతేనండి. ఎవరు విత్తనాలు తెస్తే వాళ్ళ దగ్గరికి, ఎవరు మొక్కలు తెస్తే వాళ్ళ దగ్గరికి, మా ఉన్నాయని మళ్ళీ అందరి దగ్గరికి వెళ్ళిపోయి పంచడం, అదొక మధురానుభూతి, ఆనందం. ఇంకా అంతకన్నా ఇంకేం చెప్పాలో నాకైతే తెలీదు. ఇదండి మా ఆనందం. చూస్తారు కదా ఒక్కొక్కరు మొక్కలు ఎలా వెళ్ళిపోతున్నాయో. ఎలా అంటే మరి ఇంకా మతాబులే అలా వెళ్ళిపోతాయి అన్నమాట. విత్తనాలు కొనుక్కోలేక అయితే కాదండి, అందరం ఎంత ఎగబడి తీసుకుంటుందో కొనుక్కోలేక కాదు, అదొక ఆనందం, ఇచ్చిపుచ్చుకోవడంలో ఆనందము. నెక్స్ట్ ఆ విత్తనాలు సేంద్రీయ పద్ధతిలో మేము పండించుకున్న విత్తనాలు అనమాట. అందుకు అంత డిమాండ్గా మేము చూసుకుంటాం. బయట అసలు మార్కెట్లో కానీ కొనమండి, ఎందుకంటే మార్కెట్లో విత్తనాలు మళ్ళీ వాళ్ళు రస విష రసాయనాలతో పండించిన కూరగాయల తాలూకు విత్తనాలు మళ్ళీ అమ్ముతారు. అది తెచ్చుకోవడం కానీ స్టార్టింగ్లో తెచ్చుకున్నాం. కానీ ఇప్పుడు మేము పండించక పండించి మా విత్తనాలు మేమే డెవలప్ చేసుకుంటూ ఒకరి దగ్గర ఉండి ఒకరు ఎక్స్చేంజ్ చేసుకుంటూ మా ఒక జీరో కాస్ట్తోని మేము విత్తనాలని మేము తయారు చేసుకొని మంచిగా అందరికీ పంచుకుంటాం అన్నమాట. పంచుకొని మంచిగా గార్డెనింగ్ చేస్తున్నాము. అదండి మా హరిత విజయనగరం గార్డెనింగ్ గ్రూప్ విజయనగరంలో ఉంది.
చాలా చక్కగా అందరం కలిసికట్టుగా.
కానీ నడిపిస్తున్నది మాత్రం మా గ్రూపు సభ్యులేనండి. ఆ స గ్రూప్ అంతా కూడాను నడిపిస్తూ అందరం కలిపి చెప్పాను కదా, హ్యాపీ హ్యాపీగా ఉంటుంది. ఇంకేముంది, మీటింగ్ స్టార్ట్ అయిపోయింది, ఇంకా హడావుడి స్టార్ట్ అయిపోయింది. ఎక్కువ మంది ఇంకా జెంట్స్ కూడా వచ్చారండి ఈసారి మాత్రం. వివిధ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వాళ్ళు కూడా మొక్కలు పెంచుతున్నారు. అందరూ జెంట్స్ కూడా చాలా ఎక్కువ సంఖ్యలోనే వచ్చారు. లాస్ట్ కూర్చున్నారు అందరు కూడాను. పాపం శుక్రవారం కావడంతో అది వార్షికోత్సవం కదా, అందుకు చాలా చాలా ఆనందంగా వచ్చారండి. ఇంకా మీటింగ్ ప్రారంభించేద్దాం. ఇంకేముందండి, ఏ ఏ కార్యక్రమాన్నైనా ముందు మనం ప్రార్థనతో కదా స్టార్ట్ చేసుకుంటాం, దైవ ప్రార్థనతో కదా.
ఏకదంతముపాస్మహే.
అలాగే దైవ ప్రార్థన స్టార్ట్ అయిందండి.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
భగవతి గారు ఇక్కడ కేఎల్పురం గార్డెనరు, ఆవిడ ప్రార్థనతో మాకు స్టార్ట్ అయిందండి. ఒకసారి ఆ విశేషాలన్నీ కూడా మీరు ఒకసారి చూసేద్దాం.
తస్మై శ్రీ సాయి గురవే నమః. సుందర సుందర వినాయక సుందర సుందర.
అయితే ఈ హరిత విజయనగరం అనేది ఒక ప్రాంతానికి ఒక ప్రాంతానికి పరిమితం అవ్వకుండా సభ్యులందరి మధ్యన సభ్యులందరూ ఉండేటువంటి ఏ ప్రాంతంలో అయితే ఈ గార్డెనింగ్స్ డెవలప్ అవుతున్నావో ఆ గార్డెనింగ్స్ ఏంటంటే మనతో పాటు మన చుట్టుపక్కల ఉండేటువంటి సమాజం కూడా చైతన్యం ఉంటుంది. ఈనాటి కలుషిత వాతావరణం.
చూస్తున్నారుగా మా విజయనగరంలోని గార్డెనర్స్ అందరం కూడా చక్కగా మంచిగా టైంకి, టైం అంటే టైమేనండి, టైంకి చక్కగా అందరం కూడా గార్డెనర్స్ అందరూ కూడా చాలామంది ఫ్యామిలీతో కూడా వచ్చారండి. చాలా సంతోషం. అంటే ఇప్పుడు ఆడవాళ్ళు ఏదో చేసుకుంటున్నారులే మనకెందుకు అనుకున్న మగవాళ్ళు కూడా హెల్ప్ చేస్తేనే కదండి ఆ గార్డెనింగ్ ఇంకొంచెం మంచిగా చేయగలం. ఎందుకంటే కొంచెం బరువైన పనులు కూడా ఉంటే ఆడవాళ్ళు చేయలేనివి, వాటికి హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇంకేముందండి, ఇక్కడ వేడివేడిగా స్నాక్స్ అయితే రెడీ అయిపోయినాయండి. స్వీటు, హాటు, డ్రింక్ మంచిగా అరేంజ్ చేస్తారు. కేఎల్పురం గార్డెనర్స్ అయితే మాత్రం అందరూ కూడా వారి సొంత ఖర్చులతో అరేంజ్ చేశారండి. అందుకు మాత్రం వాళ్ళకి ఈ వీడియో ద్వారాగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే రెండో వార్షికోత్సవం కదా గ్రూప్కి కేక్ కటింగ్ కూడా చేశారు. వచ్చిన గెస్ట్లు, అక్కడ ఉన్న లోకల్ లీడర్స్, పెద్ద మనుషులు అందరూ వచ్చారండి. కేక్ కూడా వారే అరేంజ్ చేశారు. వారికి మాత్రం ఇంత మంచిగా అరేంజ్ చేసిన కేఎల్పురం గార్డెనర్స్కి మాత్రం మనం ఎంత ధన్యవాదాలు చెప్పుకున్నా చాలా తక్కువే అనిపిస్తుందండి. అలాగే లోకల్ లీడర్స్ అందరూ చక్కగా వచ్చి మాకు ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేశారండి. లోకల్ లీడర్స్ అక్కడ పెద్ద మనుషులు రమేష్ గారు, పార్థసారథి గారు, రమణమూర్తి గారు, దాలిబాబు గారు, వీళ్ళందరూ కూడా చాలా చక్కగా మా కార్యక్రమానికి వచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ చాలా మంచి విషయాలు మాకు తెలియజేశారండి. ఒకసారి విందాం వారి మాటల్లో.
ఇస్తే మనకి మన పిల్లలు కూడా మంచి జరుగుతుంది.
హరిత విజయనగరం.
అలాగే ఇప్పుడిప్పుడే, ఇంతకుముందు అయితే ఈ కాన్సెప్ట్ పెద్దగా లేదు,
బ్యానర్ బ్యానర్ బ్యానర్.
ఇప్పుడిప్పుడే మనం కూడా డెవలప్ అయ్యాం. ఈ కలుషితమైన ఆహారం వల్ల మనకున్న ప్రాబ్లమ్స్ రావడం వల్ల. రెండవది ఏంటంటే ఈ సేంద్రియ విత్తనాలు.
అది లేదు, నీల్ కాస్ట్, నీల్ కాస్ట్తో మేము ఇస్తున్నాం.
ఓకే సార్ మిడిల్ క్లాస్ ఇస్తారట.
అయితే మా గార్డెన్స్ తాలూకా ఈ టెర్రస్ గార్డెన్స్లో ఉండేటువంటి ఆ కిచెన్ గార్డెన్స్ ఉన్నటువంటి ఆ మొక్కలు మీరు చూస్తే మనం ఆశ్చర్యపోతాం. అది మాకు ఒక దవి అంటే ఒక రకమైన సంకల్పంతో సత్సంకల్పం వస్తే ఆ విధంగా సమకూరుతామనేటువంటి ఒక నమ్మకం మాకు. ఇది ఏ మొక్కలు ఎవరు కొనుక్కోక్కర్లేదు, ఏ విత్తనాలు ఏవి కొనుక్కోక్కర్లేదు, ఏ రకమైనటువంటి షీల్డింగ్ కానీ ఏ ఉత్పత్తులు కానీ, అంటే బయట వారు తెచ్చిన ఆర్గానిక్ ఉత్పత్తులు మాత్రమే అది కొద్దిగా కావాలి. కాబట్టి ఆదిలక్ష్మి గారు మీరు వచ్చి కొద్దిగా మాట్లాడితే, ఇక హరిత విజయనగర వ్యవస్థాపకుల్లో ప్రప్రథమంగా స్థా స్థాపించినటువంటి ఆవిడ ఆదిలక్ష్మి గారండి. ఆ తర్వాత మేము జాయిన్ అయ్యాం. అలాగా ఒక ఇన్స్పిరేషన్తో మేము మేమిద్దరం కూడా దుప్పాడలో ఉన్నామండి. ఆ ఆవిడ తాలూకా సంకల్పం నాతో తెలియజేయడం, మనది గ్రూప్ పెడదామన్నాం. అప్పటికే కొంతమంది పరిచయాలతో ఉండడంతో ఈ గ్రూప్ ప్రారంభించారు. మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్తే అండి. వేదికను అలంకరించిన పెద్దలకు, వచ్చిన అతిథులకు అందరికీ నమస్తే. ఒకసారి మనం ఒక్క అరగంట మనం మాట్లాడుకుంటే మన ఇంకా సాయంత్రం ఇంటికి ఏడుకి వెళ్దామా, ఎనిమిదికి వెళ్దామా, తొమ్మిదికి వెళ్దామా, ఇంక మన ఇష్టం పంచుకుందాం మొక్కలు. ఫస్ట్ ఈ కార్యక్రమాన్ని మనం ముఖ్యంగా జయప్రదం. కూర్చోండి మేడం. చూడండి, నా పేరు ఆదిలక్ష్మి అండి, మా దుప్పాడు గ్రామం. హరిత విజయనగరం అనే గ్రూప్ని స్టార్ట్ చేసామండి. అంటే హరితం అంటే పచ్చదనం అని, విజయనగరం వాసులు అని తెలియజేయడం కోసం ఆ పేరు సెలెక్ట్ అయింది. అయితే ఫస్ట్ నేను టెర్రస్ గార్డెనింగ్ చేస్తుంటామండి. అంటే ఆర్గానిక్ పద్ధతిలో, అంటే గోదావరి ప్రకృతి వ్యవసాయం లాగా, అంటే జీవామృతాలతోని, మన ఇంట్లో దొరికే వేస్ట్తోని, కిచెన్ వేస్ట్లతోని, వాటితోనే మేము వాటికి ఎటువంటి రసాయనాలు వాడకుండా చేసుకుంటాము. అవన్నీ కొంచెం యూట్యూబ్లో నేర్చుకుని నేను స్టార్ట్ చేసుకున్నాము. మాకు ప్లేస్ లేదు కాబట్టి టెర్రస్ గార్డెన్లో చేస్తున్నాము. దాన్ని ఇంకా నేను చేసుకున్నాను, సక్సెస్ అయింది. ఇంటికి సరిపడా కూరగాయలు, ఆకుకూరలు మేము పండించుకోగలుగుతున్నాను. ఇది ఇంకా అందరికీ తెలియాలి ఉద్దేశం ఏంటంటే గ్రూప్ స్టార్ట్ చేసుకున్నాము రెండేళ్ల క్రితము. ఇది ఈ రోజు ఇంతమంది, ఇంకెంతమంది ఉన్నారు విజయనగరంలో, చాలా చాలా సంతోషంగా ఉంది. మంది కూడా చక్కగా పెంచుకున్న, అది ఆర్గానిక్ సేంద్రీయ పద్ధతిలో పెంచుకున్న మొక్కలు అంటే ఇంటికి కావాల్సిన ఆహారం సార్ అది. అంటే పూల మా పూజ కావాల్సిన కొంచెం పూలు, ఇంట్లో కావాల్సిన ఆకుకూరలు, కూరగాయలు, పళ్ళు కూడా మేము సేంద్రీయ పద్ధతిలో పండించుకుంటున్నాము. దీన్ని ఇంకా విస్తృతం చేయాలని యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేశాను. అయితే మేము అందరం కూడా ఏంటంటే ప్రతి రెండు నెలలకు ఒకసారి మీటింగ్ పెట్టుకొని మా దగ్గర మేము పండించుకొని మేము తయారు చేసుకున్న విత్తనాలే సార్. బయట కొనం విత్తనాలు, బయట కొంటే మళ్ళీ అది కెమికల్ గానే పండించి ఆ సీడ్తోనే మళ్ళీ మనం కొనుక్కుంటాం. అందుకని మేము కొనుక్కోకుండా ఒకరి దగ్గర నుంచి నేను ఎక్కువ బెండ పండిస్తాను, ఇంకొక ఆవిడ వంగ పండిస్తారు, ఇంకొక ఆవిడ ఆన పండిస్తారు. అన్ని ఒకరు ఎక్కువ పండించలేం కదా. ఆ విత్తనాల డిస్ట్రిబ్యూషన్ కోసమే ప్రతి రెండు నెలలకు ఒకసారి మేము ఇలా మీటింగ్ జరుపుకొని మా దగ్గర ఉన్న మొక్కలు, విత్తనాలు, మా నార్లు అన్ని కూడా ఇలా మేము ఒకరికి ఇచ్చి పుచ్చుకుంటూ దీన్ని కార్యక్రమాన్ని కొనసాగించుకుంటూ మొక్కలు పెంచుకుంటూ మాలో స్నేహభావాన్ని మరింత డెవలప్ చేసుకుంటూ మేమందరం ఒక ఫ్యామిలీ అయిపోయాం సార్. ఈరోజు మా గ్రూప్ లోనైతే మేమందరం కూడా అసలు అక్క, అమ్మ అనేసి ఎంత ఆప్యాయంగా పిలుచుకుంటూ మరి మా గ్రూప్ను రన్ చేసుకుంటున్నాము. దీని ద్వారా ఏంటంటే ఆ గ్రూప్ లో రోజు ఏం జరుగుతుంది అనేసి అంటే వాళ్ళు పూసిన పువ్వులు కావచ్చు, వాళ్ళకి హార్వెస్ట్ చేసిన కూరగాయలు అవ్వచ్చు, మంచి మంచిగా ఎవరు పండించిన వాళ్ళు పోస్టులు పెడతారు. అలాగే ఆ మొక్క గురించి ఏదైనా డిసీజెస్ వచ్చింది, నేనేం చేయాలో నాకు తెలియదు అన్నప్పుడు అది గ్రూప్ లో పెడతారండి. అది తెలిసిన వాళ్ళు దానికి ఆన్సర్ చెప్తూ ఉంటారు. ఆ విధంగా మనం దీన్ని ఏంటంటే మొక్కల సమస్యలన్నీ తెలుసుకుంటూ పెంచుకుంటూ ఈ విధంగా మేము ముందుకి కొనసాగుతున్నాం సార్. ఇప్పుడు మా ఇంట్లో మేమేంటంటే బయటికి ఎప్పుడు రైతు బజార్కి వెళ్ళే వాళ్ళు చాలా తక్కువ. ఇందులో ఎప్పుడో మరీ పండగ ఇంట్లోని కూరగాయలు పండపోతేనే వెళ్తారు తప్ప, నేనైతే మాత్రం నాలుగు సంవత్సరాల నుంచి నేను బయటికి వెళ్ళడం నాకు తెలియదు. మా ఇంట్లో కూరగాయలు మేము ఏ ఉంటే అవే చేసుకుంటాము, వాటితోనే మేము అభివృద్ధి చేసుకుంటున్నాము. అన్ని మా వ్యవసాయం అంతా మేడ మీద టబ్బుల్లోనే ఉంటుంది, అలా చేసుకుంటున్నాం సార్. ఇది మా గ్రూప్ విశేషాలండి.
మా కేఎల్పురం సేవా సమితి తరఫున చాలా కార్యక్రమాలు చేశామండి.
Okay sir.
మొక్కలు పెంచే కార్యక్రమం చాలా చక్కగా చేసాం. కాబట్టి ఆర్గానిక్ మొక్కలని ఆరోగ్యపరంగా ఎటువంటి కార్యక్రమాలు మేము చేయలేదు. మేడం గారు చెప్పినట్టు అందరినీ భాగస్వాములు చేసి అవగాహన కల్పించి ఇంతకు ముందు అదే ముందు ముందు కూడా ప్రోత్సాహం చేస్తామని మీతో మాట ఇస్తున్నాం. మీ కార్యక్రమాలు కూడా మేము పాల్పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. మా కాలనీలో కూడా మా సోదరి మనులు అరుణ్ గారు, నెక్స్ట్ ఇందిరా గారు, తర్వాత కొంతమంది కనిపిస్తున్నారు. మిగతా వాళ్ళు కూడా భగవతి గారు, ఇంకా చాలా మంది నలుగురు ఐదుగురు ఉన్నారు. మిగతా వాళ్ళు కూడా మీరు ఈ కాలనీ గ్రూప్ లో ఈ గ్రూప్ లో తీసుకొస్తే బాగుంటుందని ఆశిస్తున్నాను. అలాగే ఈ ఈ సమయంలో అంటే ఈ జీవన ప్రయాణంలో ఆర్గానిక్ ఫుడ్స్ తీసుకోవడం చాలా మంచిది. అదే.
సార్ చెప్పారు కదా ఇప్పుడు, అంటే క్వాలిఫికేషన్ అనడానికి టెర్రస్ గార్డెన్ కాదు కానీ ఇన్ ప్రతి ఇంటి ముందు ఒక మొక్క నాటుదాం చేద్దామని వర్క్ చేసాం. కలెక్టర్ గారు ఉండేటప్పుడు కలెక్టర్ గారు ఉండేటప్పుడు పరిరక్షణ హరిత విజయనగరం జవహర్ ఆయనతో మేము కలిసి ఇక్కడ మా చెరువును బాగు చేసుకొని ఎస్ ఎస్ హరిత విజయనగరం ఒకటి ఉండేది, అందులో మేము అందరం మెంబర్స్ని.
హరి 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 జవహర్ రావు హరి జవహర్ రావు
కానీ ఇది కాదు ఆ గ్రూపు. సో అదేం చేసామంటే మేము ఇక్కడ చెరువును ఒకటి తయారు చేసుకున్నాం. చెరువు చుట్టూ దగ్గర దగ్గర రెండు వందలు ఎన్ని మొక్కలు, టూ సెవెంటీ రెండు వందల డెబ్బై ఐదు మొక్కల్ని ప్రతి మొక్కని కాపాడే బాధ్యత తీసుకున్నాం. మా దాంట్లో మా మేము మొక్కలు నాటినంత వరకు మేము చాలా కష్టపడ్డాం. కానీ మా తర్వాత మా కాలనీలో అందులో మా ఇందిరమ్మ గారు, మా అరుణ్ గారు వీళ్ళందరూ చాలా కష్టపడి వాటిని ఇప్పుడు మొక్కల్లా తయారు చేశారు.
గ్రూప్లో చేరిన తర్వాత నాకు కాయగూరలు ఆకుకూరలు పండించడము అనేసి వచ్చి టెర్రస్ మీదకి నేను గార్డెనింగ్ షిఫ్ట్ చేశాను. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను అన్ని రకాలు పండిస్తుంటాను. ఇది అది లేదు, పువ్వులు పండిస్తాను, కాయగూరలు పండిస్తాను, ఆకుకూరలు, ఎవ్రీథింగ్. అంటే అన్నిట్లోనే సత్కరించారు అంటే చెప్తున్నాను. అలాగా అలాగే కిచెన్ గార్డెనింగ్లో కూడా నేను చాలా ఇంట్రెస్ట్గా చేస్తాను. నా రెండు వేల పదిహేడు నుంచి నేను కిచెన్ గార్డెనింగ్ చేస్తున్నాను. అప్పటి వరకు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎప్పుడు ఆపలేదు.
ఇరు జ్ఞాపికలను మనం అందజేయవలసిందిగా మరి ఇక స్థానిక పెద్దలన్నమాట కోరుతున్నాం. కాబట్టి మూట సాలు సత్ చేయండి, సన్మానం సాలు కప్పండి. అండి. ఇద్దరు వధువరులు ఇద్దరికి
వధువరులు కాదు సార్,
వధువరులు కాదు, గార్డెన్ పార్ట్నర్ సార్. కుండి కుండి అందజేయండి సార్. వేణుగోపాల్ గారు మీరు కూడా చేతులు చేతి చేయలేదు చేయలేదు సార్. ఓకే ఓకే. ముఖ్యంగా హరిత విజయనగరం కేఎల్పురం సోదరీమణులకు అలాగే ఇక్కడ స్థానిక పెద్దలకి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాం. మాకు మంచి ఆతిథ్యం ఇచ్చారు. మంచి ఈ కార్యక్రమాన్ని అన్నమాట నిర్వహించడానికి చాలా అనుకూలమైనటువంటి వాళ్ళ సందేశాలు కూడా ఇచ్చారు. ధన్యవాదాలు.
అలాగే ఇక్కడ మనం సేంద్రియ పద్ధతిలో పండిస్తున్న ఆహారాన్ని తీసుకోవడంతో పాటు మనం మెడిటేషన్ కూడా చేసుకుంటే చాలా చాలా మంచిది.
మెడిసిన్ అనే కాన్సెప్ట్తో నేను సంపూర్ణ ఆరోగ్యంగా ఉండడం జరిగింది. దీన్ని అందరికీ అందించాలి అని ఒక కోరికతో నేను పదిహేను సంవత్సరాలుగా కూడా ప్రచారంలో ఉన్నాను.
రెండు పం రెండు చేస్తే అద్భుతంగా ఉంటుందని రుక్మిణి గారని మెడిటేషన్ చెప్తారండి మేడం గారు.
నా దగ్గర చాలామంది ధ్యానం నేర్చుకున్నారు.
మన పత్రిజీ గురువు గారి సంస్థలోని మంచి మాస్టర్ అండి ఆవిడ.
అట్ the same time నేను ఒక హెల్త్ కౌన్సిలర్గా ఉన్నాను. మా project director doctor P S Gopalakrishna గారు విశాఖపట్నంలో ఉంటారు.
ఆవిడ చక్కగా మాకు meditation ఎలా చేసుకోవాలి ఏంటి దాని ఆవశ్యకత గురించి చాలా చక్కగా వివరించారండి.
సార్ ఒక డాక్టర్ అయ్యుండి ఆయనకు ఒక పెద్ద హాస్పిటల్ అంతా విడిచిపెట్టి కేవలం ధ్యానం ద్వారానే.
ఒకసారి విందాం.
ఫ్రెండ్స్, కార్యక్రమం అంతా ఎంత బాగా జరిగిందంటే ఇంకా లాస్ట్న సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూషన్ జరిగిందండి. సర్టిఫికేట్లు దేనికంటే మాకు వైజాగ్లో జరిగిన ఆర్గానిక్ మేళాకి ఇప్పుడు చాలామంది మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ వాళ్ళ వీడియోస్ ద్వారా వాళ్ళు చేస్తున్న కూరగాయలు, పంటలు అభివృద్ధి అదంతా కూడా గోదావరి ప్రకృతి వ్యవసాయ సంస్థ వారికి పంపించడం జరిగిందండి. అక్కడ కూడా కొన్ని కొంతమందికి అక్కడ అవార్డ్స్ కూడా ఇచ్చారు. వారందరినీ అలాగా ఆ సంస్థకి ఆ రోజు వీడియోలు పంపించి అంతా కోఆపరేట్ చేసిన వారందరికీ కూడా సర్టిఫికేట్స్ వారి సంస్థ ద్వారాగా అందచేయడం జరిగిందండి. ఇంకేముందండి, చూశారు కదా, మీటింగ్ అవ్వగానే మళ్ళీ మా అల్లరి, మా గొడవ, మా మొక్కలు సందడి, డిస్ట్రిబ్యూషన్ మళ్ళీ మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఫ్రెండ్స్, మాకు విజయనగరంలో జరిగిన మా హరిత విజయనగరం గార్డెనింగ్ గ్రూప్ తాలూకా మా మొక్కల పండగ garden meet మా రెండవ వార్షికోత్సవం చూసి మీరు అందరికీ కూడా నచ్చే ఉంటుంది అనుకుంటే నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి విడత మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.